హలో అండి, welcome to our channel. మీరు చూస్తున్న ఈ curry వచ్చేసి vankaya ulli curry అండి. ఈ curry నేను టమాటాలు అనేవి వేయకుండా ఉల్లిపాయలు మాత్రమే వేసి చేశానమాట. చాలా tasty ఉంటుందండి, తక్కువ టైంలో అయిపోతుందన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్ కూడా, చాలా చాలా tasty ఉంటుందండి. మరి టమాటాలు అనేవి అస్సలు వేయకుండా ఉల్లిపాయ కాంబినేషన్లో ప్రిపేర్ చేసేటువంటి ఈ వంకాయ curry ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలని మనం విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఓకే అండి, ఇవి వచ్చేసి హాఫ్ కేజీ వంకాయలండి. శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఇప్పుడు ఇలా కడిగి తీసుకున్నటువంటి వంకాయలని వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నటి పొడవాటి ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నటువంటి వంకాయ ముక్కలన్నింటినీ ఉప్పు నీళ్ళలోనికి వేసేసుకోండి. ఖచ్చితంగా వంకాయల్ని మాత్రం కట్ చేసిన వెంటనే సాల్ట్ వాటర్లోకి వేసి పెట్టుకోవాలండి, లేకపోతే బ్లాక్ కలర్లోకి వచ్చేస్తాయి, కండ్రెక్కినట్లు అయిపోయి మనకి లైట్గా చేదనిపిస్తుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి ఏ రకం వంకాయలైనా సరే ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత సాల్ట్ వాటర్లోనికి వేసి పెట్టుకోవాలి. ఓకే అండి, నేను అన్ని వంకాయలు అయితే ఇలాగ కట్ చేసేసాను. ఇప్పుడు వీటిని రెడీగా పక్కన పెట్టుకొని ఇప్పుడు curry కి కావాల్సినటువంటి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఉల్లిపాయలండి. ఉల్లిపాయలు మనము ఎక్కువ మొత్తంలో అయితే తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను వచ్చేసి మీడియం సైజు ఉన్నటువంటి 3 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఈ ఉల్లిపాయలను కూడా నీట్గా పైన ఉన్నటువంటి తొక్కుని వలిచేసుకొని సన్నటి పొడవాటి ముక్కలుగా కట్ చేసుకొని వీటిని కూడా రెడీగా పెట్టుకోండి. ఓకే అండి, ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్రని అలాగే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలను కూడా వేసేసుకోండి. ఈ ఉల్లిపాయలు మనకి బాగా వేగాల్సిన అవసరం లేదండి, ఆయిల్లో మగ్గించుకుంటే సరిపోతుంది అనమాట. స్టవ్ మంటని లో టు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని ఉల్లిపాయలని ఈ విధంగా ఒక నిమిషం పాటు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి 2 పచ్చిమిర్చిని కూడా ఇలా మధ్యకి చీల్చి వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఇలాగ వేయించుకున్న తర్వాత ఆనియన్స్ చూడండి మనకి ఇలాగ లైట్ పింక్ కలర్లోకి చేంజ్ అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులోనికి 2 రెమ్మల కరివేపాకును వేసుకోండి. అలాగే మనము కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్నటువంటి వంకాయల్ని వేసుకోండి. ఇలాగ వంకాయల్ని కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఒక నిమిషం పాటు వేయించుకోండి ఫస్ట్. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్టు ఉప్పుని, పావు స్పూన్ వరకు పసుపుని వేసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మంటని లో టు మీడియం ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసుకొని ఈ ప్యాన్ పై మూతని ఉంచి మధ్యలో 1-2 సార్లు ఇలాగ మూతను తీసి కలిపి పెడుతూ మనకి ఉల్లిపాయలు అలాగే వంకాయ బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోండి. ఓకే అండి, ఒక 10 నిమిషాల పాటు మగ్గించామంటే చూసారు కదా, ఈ విధంగా సాఫ్ట్గా అయిపోతాయి అనమాట వంకాయలు అలాగే ఉల్లిపాయ. ఇప్పుడు దీనిలోనికి మనము స్పైసీ తగినట్టుగా కారాన్ని వేసుకోండి. నేను ఒక 2 స్పూన్ల వరకు అయితే వేస్తున్నానండి, మీరు మీ స్పైసీ తగినట్టుగా కారాన్ని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ప్యాన్ పై మూత నుంచి ఒక 5 నిమిషాల పాటు ఆయిల్ పైకి తేలి ఈ ఉప్పు కారము అలాగే ధనియాల పొడి ఇవన్నీ కూడా curry కి బాగా పట్టేంత వరకు ఒక 5 నిమిషాల పాటు మగ్గించండి. అలాగే గమనించండి, ఈ కూరలో మనం అస్సలు వాటర్ని అయితే వేయలేదనమాట, ఆయిల్లోనే మగ్గించుకుంటున్నాము. ఓకే అండి, ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత చూసినట్లయితే చూసారా చక్కగా ఆయిల్ అనేది పైకి తేలి మనకి కూర అయితే మంచి స్మెల్ తోటి బాగా tasty గా రెడీ అయిపోయిందండి. చివరిగా ఇందులో ఒక స్పూన్ గరం మసాలాని అలాగే కట్ చేసినటువంటి కొత్తిమీర ఆకులను వేసుకుని సర్వ్ చేసుకున్నామంటే tasty అయినటువంటి ఉల్లిపాయ vankaya curry ready. Okay అండి, చూసారు కదా curry చాలా సింపుల్గా తక్కువ టైంలో అయిపోతుంది, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి.
టమాటా తినడం ఇష్టం లేని వాళ్ళకి, అలాగే త్వరగా curry అయిపోవాలి అనే వాళ్ళకి, ఎప్పుడైనా టమాటాలు కాస్ట్ ఉన్నప్పుడు కూడా ఇలాగ మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.